ఆ Achanta గిళ్ళలో, achanta గిళ్ళలో, achanta గిళ్ళలో ఆనందాల హేళ మన భవ్య భారతి.
ఒక బ్రాహ్మణాయన ఉండేవారు అనమాట. ఆయన శ్రీరంగనాథ స్వామిని ఆరాధించుకుంటూ ఉండేవారు. ఆయనకి శ్రీ మహాలక్ష్మి ఒక చిన్న పాప రూపంలో తులసి వనంలో దొరుకుతుంది. ఆయన ఆవిడని చక్కగా పెంచుకుంటా ఉంటాడనమాట. ఆవిడ ఏంటంటే మరి మనిషి రూపంలో అవతారం దాల్చింది కదా, మరి ఆవిడ మా ఆవిడ శ్రీ మహాలక్ష్మి మానవుల్ని ఎవరిని వివాహం చేసుకోదు. ఆవిడకి విష్ణుమూర్తి వచ్చి పెళ్లి చేసుకోవాలన్నమాట. ఆవిడ ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇంకా ఆయన్ని ఆరాధించుకుంటూ ఆ ఆయన పూజలు చేసుకుంటూ గడుపుతుంది. ఈ నెలంతా ఆయన దేవుడికి మాలలు ఇస్తారనమాట. ఈవిడ ఏం చేసేదంటే ఆ భర్తగా భావించుకుని ఆ దండలు తను ఒకసారి అలంకరించేసుకుని మళ్ళీ ఆ దండలు ఇచ్చేది ఆలయానికి. ఆలయానికి వస్తే ఒకసారి అక్కడ ఉన్న పురోహితులు ఏంటి ఆ దాని పేరు ఆ వెంట్రుకలు వస్తున్నాయి ఏంటి అనేసి కంగారు పడ్డారనమాట. ఆయన ఏంటంటే కూతురే చేస్తుంది పని చెప్పి మా వద్దని కేకలేస్తారు. కానీ భగవంతుడు కనపడి ఆవిడ నా భార్య, నాకు చాలా ఇష్టం, తను అలా చేయటం, నాకు అదే ఇవ్వండి అని చెప్తారనమాట. ఎవరు నమ్మరు. మానవ లోకంలో పుట్టిన స్త్రీకి ఆ శ్రీ మహావిష్ణువు వచ్చి పెళ్లి చేసుకుంటాడంటే ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు. నమ్మకపోతే ఆయన కూడా దిగులు పడతాడనమాట. కానీ ఈవిడ ఎప్పుడు ఆరాధించుకుంటూ ఈ ధనుర్మాసం నెలంతా కూడా తన చెలికత్తెలందరినీ లేపుకుని తెల్లవారుజామున పాసురాలని ఒక్కొక్క పద్యం ఆ శ్రీరంగనాథుడి మీద పాడుకుంటూ ఆవిడ ఉంటే భోగి రోజున ఆయన విగ్రహంలోంచి బయటకు వచ్చి ఆమెను వివాహం చేసుకుని అదృశ్యం అయిపోతారనమాట. అప్పటి నుంచి ఈ సంప్రదాయం వచ్చింది. ఇప్పుడు అలా చేసుకుని తనకు నచ్చిన భర్తను చేసుకున్నారు కాబట్టి ఇంకా మరి మనుషులోకంలో అందరికీ కూడా చక్కటి వైవాహిక జీవితం కావాలి కదమ్మా. మనకు నచ్చిన భర్త కావాలి. ఎంతైనా ఆడవాళ్ళం మేము చదువుకున్నాం అది ఇది అన్నా మన జీవితం స్వర్గంగా కావాలి అంటే సరైన భర్త రావాలి.
అలాగా మనం నచ్చి మనం ఆనందంగా ఉండే భర్త రావటం కోసం ఈ సంప్రదాయం వచ్చింది మనకి. ఆవిడ గోదాదేవినే మనం ఇక ఇక్కడ లక్ష్మీదేవిగా భావించి ఈ కన్నె పిల్లలు పెళ్ళయ్యేంత వరకు ఈ పూజలు చేసుకునే సాంప్రదాయం వచ్చిందనమాట. భక్తిగా ఆరాధిస్తే ఆ శ్రీకృష్ణ భగవానుడు ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి భర్తే దొరికినప్పుడు మీ జీవితం అంతా కూడా సంక్రాంతే, ఒక ఈ ఒక్క పండగలాగే ఉంటుంది జీవితం అంతా. అందుకోసం పెట్టారు ఇది.
పౌరుషానికి ప్రతీకగా నిలిచే కోడి పందాలు, కనుల విందు చేసే అందల బొమ్మల కొలువులు, చిన్నారుల కేరింతలే పండుగకు అసలైన అందం. భవ్య భారతీ విద్యానికేతన్ మనందరి బంధం. మకర సంక్రమణం తెస్తుంది శుభాల తోరణం. ATHMEEYA GODAVARI అందిచ మమతల మకరందం. achanta గిళ్ళలో ఆనందాలేలా, మన భవ్య భారతీ బడిలో సంక్రాంతి సంబరాలవే. achanta గిళ్ళలో, achanta గిళ్ళలో, achanta గిళ్ళలో ఆనందాలేలా, మన భవ్య భారతీ బడిలో సంక్రాంతి సంబరాలవే. ఆ achanta గిళ్ళలో, achanta గిళ్ళలో, achanta గిళ్ళలో ఆనందాల హేళ, మన భవ్య భారతీ బడిలో సంక్రాంతి సంబరాల వేళ. ATHMEEYA GODAVARI అలల సవ్వడిలా, మన చిన్నారుల ఆట పాటల సందడిలా, వచ్చింది వచ్చింది సంక్రాంతి, తెచ్చింది ఇంటింట కొత్త కాంతి. achanta గిళ్ళలో ఆనందాల హేళ, చలిని తరిమేసే వెచ్చని ఆత్మీయుల పూతులు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.